హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియోలో శారీస్ వచ్చేసి Chennur silk sarees with Kanchi border అండి. నేను మొన్న నిజాం బార్డర్తో పెట్టాను. సో ఇవాళ వచ్చేసి కలంకారీ సిల్క్, దీన్ని చెన్నూరు సిల్క్ అంటారు, కలంకారీ సిల్క్ అంటారు. సో విత్ కంచి బార్డర్స్ అనమాట. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ టైప్ ఉంటుంది. అంటే బార్డర్ వచ్చేసి ఒక సైడ్ ఏమో చిన్న బార్డర్ వచ్చి ఇంకో సైడ్ ఏమో కొంచెం పెద్ద బార్డర్ వస్తుందండి. ఇవి కంచి బార్డర్స్ అంటారు. సో ఇవి బయట మినిమం ప్రైస్ 3000 చేంజ్ ఉంటాయండి. సో నేనైతే 25 ఆ రేంజ్లో పెట్టాను స్టార్టింగ్లో. ఇప్పుడు ఇవి ఆఫర్లో 1900 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ కూడా లేదనమాట. ఫ్రీ షిప్పింగ్తో కేవలం 1900 రూపీస్ మాత్రమే. అది కూడా ప్రీమియం క్వాలిటీ అనమాట. Best quality with Kanchi border sarees అన్నీ కూడా మంచి కలర్స్లో మంచి డిజైన్స్లో చాలా బాగున్నాయి. వీడియో ఎండ్ వరకు చూడండి అండ్ వెంటనే ఆర్డర్ చేసుకోండి. మల్టిపుల్స్లో ఉన్నాయి, అయినా కూడా నచ్చిన శారీ అయితే వెంటనే అయిపోతుంది. సో నచ్చితే మట్టుకి వెంటనే ఆర్డర్ చేసుకోండి. బెస్ట్ ప్రైస్, దీనికి మించిన ప్రైస్ ఉండవు అనమాట, ఇంకెక్కడా ఉండదు ఇంత మంచి క్వాలిటీ. అందులోనూ మెయిన్ క్వాలిటీ చూసుకోండి, అది కూడా బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. సో ఎవరు మిస్ అవ్వద్దు. సో మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మంచి మంచి ఆఫర్స్ ఉంటున్నాయి and best premium quality sarees, pure sarees ఉంటాయి అన్నమాట మన దగ్గర. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. నేను ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. సో ఫస్ట్ శారీ వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీ డిజైన్ అండి, సేమ్ కలర్ అనమాట. ఇది వచ్చేసి కోరా బేస్ వచ్చి డిజైన్ అంతా కూడా లావెండర్తో డిజైన్ ఉంటుంది. సేమ్ ఇంకా నేను కట్టుకున్న శారీనే. ఆల్ ఓవర్ చిన్న డిజైన్ అండి, ఇవన్నీ కూడా కలంకారీ డిజైన్స్. చిన్న డిజైన్ వచ్చి వన్ సైడ్ ఏమో చిన్న బార్డర్ వచ్చింది అండ్ ఇంకో సైడ్ ఏమో కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది అనమాట. వీటిని కంచి బార్డర్స్ అంటారు. అండ్ సిల్వర్ బార్డర్ అండి, చూడండి సిల్వర్ తో వచ్చింది బార్డర్ కూడా. ఇవి కట్టుకుంటే చాలా గ్రాండ్ గా ఉంటాయి. అండ్ ఆఫీస్ వేర్ కూడా, ఆఫీస్ లో ఇప్పుడు ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి, ఆ ఈవెంట్స్ అప్పుడు కట్టుకున్న మంచి గ్రాండ్ లుక్ ఉంటాయి అనమాట. అండ్ బార్డర్ కూడా చాలా నీట్ గా చాలా బాగుంది. శారీ కలర్ కూడా చాలా బాగుంది, చూసుకోండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. లావెండర్ అండ్ మస్టర్డ్ తో డిజైన్ వచ్చి ఎంత నీట్ గా ఎంత బాగుందో. చిన్న lotus flower design and all over design వచ్చి లావెండర్ షేడ్ తో. అసలు ఈ కలర్ కూడా ఇప్పుడు చాలా ఫేమస్ అనమాట. అందులోనూ మంచి డిజైన్ లో వచ్చింది చూసుకోండి. ఇవైతే చిన్న డిజైన్స్ కాబట్టి పెద్దవాళ్ళకి కూడా బాగుంటాయి చూసుకోండి. కంచి బార్డర్స్ ఇంకా గ్రాండ్ గా ఉంటాయి అనమాట పార్టీ వేర్ గా. శారీ అంతా కూడా ఇలా ఉంటది. కట్టుకున్నా కూడా లైట్ వెయిట్ అండి, అసలు వెయిట్ ఉండవు శారీస్. అది కూడా ప్రీమియం క్వాలిటీ, బెస్ట్ ప్రైస్కి వస్తున్నాయి. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి బేస్ అంతా కూడా లావెండర్ షేడ్ వచ్చి రెడ్ కలర్ పీకాక్ డిజైన్ అనమాట. అండ్ ఇవి సింగిల్ లేయర్ వేసినా బాగుంటుంది, స్టెప్స్ పెట్టుకున్నా కూడా నీట్గా ఉంటాయి శారీస్ అయితే. అండ్ ప్రతి శారీ ఇలా పళ్ళుకి టాజిల్స్ ఉంటాయి అన్నమాట. అండ్ ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి మనకి శారీలో మస్టర్డ్ అండ్ లావెండర్ ఉంది కాబట్టి బ్లౌజ్లో మస్టర్డ్ ఉండదు, జస్ట్ లావెండర్ అండ్ బ్లాక్ అవుట్లైన్తో డిజైన్ వచ్చింది అనమాట. అండ్ బ్లౌజ్ కూడా వన్ సైడ్ స్మాల్ బార్డర్ వస్తుంది, ఇంకో సైడ్ కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది అనమాట. మనం స్లీవ్స్కి ఎలా అయినా పెట్టించుకోవచ్చు, డిజైన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. అండ్ ప్లెయిన్ రెడ్ వేయించుకొని హ్యాండ్స్ వరకు ఈ డిజైన్ వేయించుకున్న అలా డిఫరెంట్గా కూడా ట్రై చేయొచ్చు అనమాట. ఆర్ బాడీ పార్ట్కి ఇది వేయించుకొని హ్యాండ్స్కి ప్లెయిన్ రెడ్ వేయించుకున్న అలా డిఫరెంట్గా ట్రై చేయండి, శారీ ఇంకా హైలైట్ అయ్యిద్ది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఈ క్వాలిటీ శారీస్ కంచి బార్డర్ ఈ ప్రైస్కి అయితే డెఫినెట్గా మీకు ఎక్కడా దొరకదు. సో చూసుకోండి అండ్ నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ సేమ్ అదే డిజైన్ అండి, నేను కట్టుకున్న శారీ డిజైన్లో మస్టర్డ్ కలర్ అనమాట. Mustard and mehndi green combination వచ్చి బార్డర్ వచ్చేసి బ్లాక్ కలర్ సిల్వర్ బార్డర్ వచ్చింది. చూడండి, సేమ్ డిజైన్ శారీ అంతా కూడా సేమ్ డిజైన్, బట్ ఆ కలర్ చూసుకుని మస్టర్డ్ అనమాట. సో మీకు ఈ డిజైన్ నచ్చినట్టయితే రెండిట్లో ఏదో ఒకటి తీసుకోవడానికి ట్రై చేయండి. అంటే ఏదైనా అయిపోతే ఇంకోటైనా తీసుకోవచ్చు, రెండు బాగుంటాయి కట్టుకుంటే ఎవరికైనా సెట్ అయిపోతాయి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది కూడా ఎంత బాగుందో, మస్టర్డ్ బేస్ వచ్చి రెడ్ అండ్ మెహందీ గ్రీన్తో ఇలా డిజైన్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి సిల్వర్ బార్డర్ అండి, బ్లాక్ బేస్తో సిల్వర్ బార్డర్ అనమాట. ఎంత బాగుందో శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, మెహందీ గ్రీన్ బేస్ వచ్చి రెడ్ కలర్ పళ్ళు వచ్చింది, రెడ్ కలర్తో పీకాక్ డిజైన్ అనమాట. ఇంకా ప్రతి శారీ పళ్ళు టాజిల్స్ ఉంటాయండి. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి గ్రీన్తో ఎక్కువ హైలైట్ అయింది అనమాట. ఇదిగోండి కోరా బేస్ వచ్చి గ్రీన్ అండ్ రెడ్ కలర్తో డిజైన్ వచ్చి అటు ఇటు బార్డర్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది ఇంకా బేసిక్ కలంకారీ డిజైన్ అనమాట. ఈ డిజైన్ గురించి చెప్పక్కర్లేదు. రెడ్ కలర్ బేస్ వచ్చింది. నేను ఇంతకుముందు ఈ డిజైన్లో ఎల్లో పెట్టాను, బ్లాక్ పెట్టాను, ఒక నిజాం బార్డర్లో పెట్టాను అనమాట. బ్లాక్ అండ్ కోరా కలర్ కూడా పెట్టాను. నన్ను చాలామంది రెడ్ కలర్తో అడిగారండి ఈ డిజైన్. సో ఈ డిజైన్ ఇప్పుడు కంచి బార్డర్లో వచ్చింది, చూసుకోండి. కంచి బార్డర్లో రెడ్ కలర్, చాలామంది రెడ్ కలర్ అడిగారు. సో ఈ శారీ కూడా కడితే చాలా బాగుంటుంది. డిజైన్ గురించి అయితే ఇంకా చెప్పక్కర్లేదు, బేసిక్ కలంకారీ డిజైన్ అనమాట. అండ్ అటు ఇటు గోల్డ్ కలర్ కంచి బార్డర్, వన్ సైడ్ ఏమో చిన్న బార్డర్ వచ్చి నీట్గా, ఇంకో సైడ్ ఏమో 4 ఇంచ్ బార్డర్ వచ్చింది అనమాట. సో ఎవరికైనా బాగుంటాయండి శారీస్. శారీ లెంత్ వచ్చేసి 5.5 మీటర్ ఉంటుంది. అండ్ హైట్ వచ్చేసి 46 ఇంచ్ ఉంటుందండి. 6 ఫీట్ హైట్ ఉన్న శారీస్ సరిపోతే చాలా హైట్ వస్తాయి శారీస్ అయితే. ఇది పళ్ళు, పళ్ళు కూడా మనకి రెగ్యులర్ పీకాక్ డిజైన్ కాకుండా చాలా డిఫరెంట్గా వచ్చింది. బేస్ వచ్చేసి రెడ్ కలర్ వచ్చి అండ్ ఎల్లో కలర్తో ఇలా పళ్ళులో డిజైన్ వచ్చింది అనమాట.
అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ బేస్ వచ్చి కోరా కలర్తో ఆల్ ఓవర్ కలంకారీ డిజైన్ వచ్చిందండి. ఇదైతే ఇంకా వేరే శారీస్ కూడా పేర్ చేసుకోవచ్చు అనమాట. బ్లాక్ బేస్ వచ్చింది కాబట్టి. అండ్ అటు ఇటు గోల్డ్ బార్డర్ వచ్చింది. ఇది కూడా నన్ను చాలా మంది రిక్వెస్ట్ చేశారు రెడ్లో తెప్పించమని. సో కంచి బార్డర్లో ఉంది, చూసుకోండి. శారీ కూడా చాలా బాగుంటుంది కడితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్, 1900 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి బ్లాక్ కలర్ మీద బ్లూ అండ్ రెడ్ కలర్తో కొంగల్ డిజైన్ అండి, ఫ్లెమింగో డిజైన్ అనమాట. ఇది కూడా చాలా ఫేమస్. ఇలా కలంకారీ సిల్క్ శారీస్లో నేను కోటా శారీస్లో కూడా చాలా సేల్ చేశాను. అండ్ మొన్న నిజాం బార్డర్లో కూడా పెట్టాను, చాలా సేల్ చేశానండి. అండ్ చాలా మంది కూడా అడుగుతున్నారు, నిజాం బార్డర్స్లో అయిపోయినాయి అనమాట. ఆల్మోస్ట్ మల్టిపుల్స్ చేయించాను, మల్టిపుల్స్ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి కంచి బార్డర్లో ఉంది చూసుకోండి. సేమ్ డిజైన్ కంచి బార్డర్ అనమాట. అటు ఇటు రెడ్ కలర్తో ఇలా జరీ బార్డర్ అండి. వన్ సైడ్ ఏమో పెద్ద బార్డర్. ఇవన్నీ కూడా కంచి బార్డర్స్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట. బ్లాక్ బేస్ వచ్చి రెడ్ కలర్తో పీకాక్ డిజైన్. అండ్ ఇది బ్లౌజ్. అసలు బ్లౌజ్ చూసారా ఎంత బాగా ఇచ్చారో. ఇది కూడా వేరే బ్లౌజ్ వేరే శారీస్కి పేర్ చేసుకోవచ్చు. కోరా కలర్ మీద బ్లాక్ కలర్తో చిన్న డిజైన్ వచ్చి వన్ సైడ్ ఏమో స్మాల్ బార్డర్ ఉంటుంది, ఇంకో సైడ్ ఏమో పెద్ద బార్డర్ అనమాట. మనకి బార్డర్స్లో ఎక్కడైనా ఇలా బ్లాక్ కలర్ ప్రింట్ కానీ ఇట్లా డాట్స్ లాగా పడితే అదేమి డ్యామేజ్ కాదండి. కలంకారీ శారీస్లో ఆల్మోస్ట్ అన్నిటికీ ఇదంతా పెయింట్ వేస్తారు కాబట్టి అట్లీస్ట్ ఒక డాట్ అన్న అలా పడుతూ ఉంటుంది. సో అది మటుకి డ్యామేజ్ కాదు. అండ్ క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ అనమాట. అండ్ బెస్ట్ ప్రైస్కి వస్తున్నాయి. సో ఎవ్వరూ లేట్ చేయొద్దు, నచ్చితే మటుకి వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా ట్రెండింగ్ అనమాట. సో మీ వార్డ్రోబ్లో ఒక్కటైనా ఉండాలి. సో ఆల్రెడీ మన దగ్గర తీసుకున్న వాళ్ళకి క్వాలిటీ గురించి ఐడియా ఉండే ఉంటుంది. ఎన్ని ప్రీ ఆర్డర్స్ తీసుకొని కూడా నేను తీసుకుంటున్నాను. సో అంత ట్రెండింగ్ అనమాట. మన ఛానల్లో అయితే ఇంకా ఫేమస్ అనమాట. సో చూసుకోండి, డిజైన్స్ అన్నీ బాగున్నాయి. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. 1900 రూపీస్ ఫ్రీ షిప్పింగ్, 1900 రూపాయలు. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి బ్లాక్ కలర్ బేస్ వచ్చి కోరా కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ అండి. బ్లాక్ లైక్ చేసే వాళ్ళ మటుకి ఈ శారీ అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకా బ్లాక్ కలంకారీలో ఫేమస్ అనమాట. బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ బార్డర్ అండి. వన్ సైడ్ ఏమో స్మాల్ బార్డర్, ఇంకో సైడ్ ఏమో 4 ఇంచ్ కంచి బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ డిజైన్ కూడా నేను లాస్ట్ టైం బ్లూ కలర్లో సేల్ చేశానండి. నేను షార్ట్ వీడియోలో కూడా కట్టుకున్నాను. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది కడితే మట్టుకి. అండ్ బ్లాక్ లైక్ చేసే వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. పార్టీస్కి అయితే చాలా గ్రాండ్గా నీట్గా ఉంటాయండి. లైట్ వెయిట్ అనమాట. ఎంతసేపు అన్నా ఉండొచ్చు, అంత హాయిగా ఉంటాయి శారీస్ అయితే. ఇది పళ్ళు.
అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. బ్లాక్ బేస్ వచ్చి కోరా కలర్తో ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. వన్ సైడ్ ఏమో స్మాల్ బార్డర్, ఇంకో సైడ్ ఏమో కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి. కంచి బార్డర్ శారీ 1900 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి బ్లాక్ బేస్ వచ్చి ఆవు బొమ్మలండి. శారీ అంతా కూడా ఈ డిజైన్ కూడా చాలా ట్రెండింగ్ అనమాట. చూసుకోండి. ఇంతకుముందు నేను నిజాం బార్డర్లో రెడ్ పెట్టాను, ఇప్పుడు కంచి బార్డర్లో బ్లాక్ కలర్తో వచ్చిందనమాట. ఈ డిజైన్ కూడా కడితే ఎంత అందంగా ఉంటుందో శారీ అయితే. ఇదిగోండి. అండ్ అటు ఇటు రెడ్ కలర్ కంచి బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పికాక్ డిజైన్ వచ్చింది పళ్ళు వచ్చేసి. అండ్ ప్రతి శారీ పళ్ళు టాజిల్స్ ఉంటాయండి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. సో చూసుకోండి, బ్లౌజ్ కూడా చాలా నీట్గా, ఇది కూడా వేరే శారీస్ దేనికైనా పేర్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ డిజైన్ కూడా కడితే బాగుంటుందండి చూసే కంటే. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్, 1900 రూపాయలు, free shipping. And next sari ఇది రెడ్ బేస్ వచ్చి ఫిష్ డిజైన్ అండి. ఇది కూడా డిజైన్ న్యూ డిజైన్ అనమాట. చూసుకోండి, ఇలా మధ్య మధ్యలో సర్కిల్ వచ్చి అండ్ ఫిష్ డిజైన్ వచ్చింది అక్కడక్కడ. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ అండి. కడితే చాలా బాగుంటుంది. అండ్ అటు ఇటు బ్లాక్ కలర్ బేస్ వచ్చి సిల్వర్ కలర్తో జరీ బార్డర్ అనమాట, కంచి బార్డర్. సిల్వర్ వచ్చింది కూడా బాగా లైక్ చేస్తున్నారు చూసుకోండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, రెడ్ బేస్ వచ్చి మెహందీ గ్రీన్ కలర్తో డిజైన్ వచ్చింది అనమాట పళ్ళులో. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. కోరా కలర్ మీద శారీలో ఉన్న డిజైనే బ్లాక్ కలర్తో ప్రింట్ వచ్చి అటు ఇటు కంచి బార్డర్ వచ్చింది. ఒక సైడ్ ఏమో స్మాల్ బార్డర్, ఇంకో సైడ్ ఏమో కొంచెం పెద్ద బార్డర్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఈ డిజైన్ కూడా చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది, చాలా ఫేమస్ అండి. కలంకారీ సిల్క్లో ఆల్ ఓవర్ డిజైన్, అమ్మాయి బొమ్మల డిజైన్ వచ్చింది అనమాట. బ్లాక్ కలర్ బేస్ వచ్చి అటు ఇటు రెడ్ కలర్తో కంచి బార్డర్ అనమాట. ఇది కూడా నేను స్టార్టింగ్ ఆ కలంకారీ సిల్క్ పెట్టినప్పుడు పెట్టాను, అప్పుడు కూడా బాగా తీసుకున్నారు, అంటే బాగా లైక్ చేశారనమాట ఈ డిజైన్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, రెడ్ కలర్ బేస్ వచ్చిందనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ మీద ఇలా లోటస్ డిజైన్ వచ్చింది, అటు ఇటు కంచి బార్డర్. ఇదిగోండి, ఇలా బ్లౌజ్లో కూడా ఎక్కడైనా ఇలాగా చిన్నగా ఇలా రెడ్ కలర్ కనిపించినా ఇది డ్యామేజ్ కాదనమాట. మనకు కలంకారీలో ఎంత ప్రైస్ పెట్టినా ఇలానే ఎక్కడైనా ఒక చోట ఇలా డాట్స్ కానీ అలా ఉంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. రెడ్ కలర్ బేస్ వచ్చి మొత్తం కూడా చిన్న లోటస్ డిజైన్ వచ్చి మధ్య మధ్యలో సర్కిల్లో ఎలిఫెంట్ అండ్ పికాక్ డిజైన్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ అటు ఇటు సిల్వర్ జరీ బార్డర్, కంచి బార్డర్ అండి.
సిల్వర్తో వచ్చింది బార్డర్ వచ్చేసి. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. రెడ్ కలర్ బేస్ వచ్చి కోరా కలర్తో పీకాక్ డిజైన్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ కలర్ బేస్ వచ్చి ఆవు బొమ్మలండి బ్లౌజ్ వచ్చేసి. అండ్ అటు ఇటు సిల్వర్ బార్డర్. ఈ బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది ఈ design. Red and black colour combination. So sari price వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ బేస్ వచ్చి మస్టర్డ్ కలర్తో ఇలా పీకాక్ డిజైన్ అండి. కిందంతా కూడా పీకాక్స్ అనమాట. అండ్ మధ్యలో లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చి అక్కడక్కడ పీకాక్స్ వచ్చింది. పైన ప్లెయిన్ వచ్చి కింద వరకు డిజైన్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి సిల్వర్ బార్డర్ అనమాట, సిల్వర్తో కంచి బార్డర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, మస్టర్డ్ బేస్ వచ్చి పళ్ళు కూడా డిఫరెంట్గా ఉందన్నమాట, పీకాక్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లాక్ బేస్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ అండి, కోరా కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ అండ్ అటు ఇటు silver border. So sari price వచ్చేసి 1900 రూపీస్ అండి. ఇవైతే బయట అసలు నిజంగా మీరు కంపేర్ చేసుకోండి, మినిమం 3000 అంటే 3000 చేంజ్ ఉంటాయి అన్నమాట. సో మన దగ్గర ఇప్పుడు ఆషాఢం సేల్ ప్రస్తుతం ఈ టైంలోనే ఉంటుందండి. మళ్ళీ నెక్స్ట్ టైం ఏంటంటే నార్మల్ ప్రైస్ 25 అలా ఉంటుంది. సో నచ్చితే ఈ ప్రైస్కి మళ్ళీ రాదు, వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్, 1900 రూపాయలు. వెంటనే ఆర్డర్ చేసుకోండి నచ్చినట్టయితే. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి black and green colour combination. ఈ కాంబినేషన్ కూడా చాలా మంది అడిగారు చూడండి. పైన కొంచెం ప్లెయిన్ వచ్చి కింద అంతా కూడా ఇలా డిజైన్ అనమాట. అండ్ అటు ఇటు రెడ్ కలర్ కంచి బార్డర్. ఇవన్నీ కూడా న్యూ స్టాక్ అండి. న్యూ స్టాక్ మీద నేను ఆఫర్ పెడుతున్నాను. సో చూసుకోండి, ఇలాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ అనమాట. పళ్ళు వచ్చేసి మంచి గ్రీన్ కలర్, గ్రీన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ బేస్ వచ్చి కోరా కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అటు ఇటు రెడ్ కలర్తో కంచి బార్డర్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా రెడ్ బేస్ వచ్చి చూడండి శారీ ఎంత బాగుందో. లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చిందనమాట. అండ్ అక్కడక్కడ పీకాక్ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి బార్డర్ వచ్చేసి యాంటిక్ కలర్ అండి, యాంటిక్తో కంచి బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. రెడ్ బేస్ వచ్చి బ్లాక్ కలర్తో పీకాక్ డిజైన్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా నీట్గా ఉంది. కోర కలర్ బేస్ వచ్చి బ్లాక్ కలర్తో చిన్న ప్రింట్ అనమాట. అండ్ అటు ఇటు కంచి బార్డర్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి.
సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్, న్యూ స్టాక్ అండి. కంచిబార్డర్ కలంకారీ సిల్క్ సారీస్ విత్ కంచి బార్డర్ అనమాట. అండ్ డెఫినెట్గా ఈ ప్రైస్కి మళ్ళీ మళ్ళీ రాదు, మన ఛానల్లోనే మళ్ళీ రాదండి. న్యూ స్టాక్ మీద బెస్ట్ ప్రైస్కి వస్తున్నాయి. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటాయి, డీసెంట్గా ఉంటాయి అండ్ పార్టీ వేర్ అనమాట. సో వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ మాత్రమే. అండ్ కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ శారీస్తో మీ ముందుంటాను. Thank you for watching.